Andhra Pradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై దాడి చేసింది ఎవరో ఇంకా తెలియలేదు. పోలీసులను పోలీసులు దుండగులను పట్టుకోవటంలో ఇప్పటి వరకు విజయం సాధించలేదు. ఇరవై బృందాలు దీనిపై దృష్టి పెట్టి కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. అంటే ఇలాంటి అంశాలలో కొంచెం సమయం పట్టే అవకాశం ఉన్నది. అయితే పోలీసులు అధికారికంగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఇది జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగింది, మేము ఇలా అంటే వాటి వాళ్ళ యాక్షన్ ప్లాన్, కార్యాచరణ ప్రణాళిక వాటి గురించి మాట్లాడలేదు. మాట్లాడకపోవడం వల్ల అనేక రకాల ఊహ ఊహాగానాలు చెలరేగుతున్నాయి. మనకున్న మీడియా విషయం తెలిసిందే కదా, తెలుగు మీడియా మెయిన్ స్ట్రీమ్ మీడియా అలాగే ఉంది, సోషల్ మీడియా అలాగే ఉంది. బాధ్యతారహితంగా విమర్శలు చేసేవాళ్ళు, లేకపోతే బాధ్యతారహితంగా ఆరోపణలు చేసేవాళ్ళు, బాధ్యతారహితంగా పలానా వాడు చేశాడు, పలానా వాడు చేశాడు అని విమర్శించడాలు చాలా ఎక్కువైపోయింది. చాలా చాలా దురదృష్టకరమైన పరిణామం. యాభై సంవత్సరాల పాత్రికేయ జీవితాన్ని గడిపిన మాకు అనేక నియమ నియమావళి ఉండేది. కొన్ని విషయాల్లో ఇంతకు మించి వెళ్ళకూడదు, కొన్ని విషయాలు దర్యాప్తు జరుగుతున్నప్పుడు పోలీసులకు నష్టం జరిగే సమాచారం ఏమి ఇవ్వకూడదు, లేకపోతే న్యాయ వ్యవస్థ ముందున్నప్పుడు చేయకూడదు, కామెంట్స్ చేయకూడదు అనేది రకరకాలు ఉండేది. కాలంతో పాటు ఎవాల్వ్ అవుతున్నాయి కానీ బాధ్యత రాహిత్యాన్ని మాత్రం ఎవరైనా ఖండించాలి. మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా బాధ్యతారాహిత్యాన్ని ప్రదర్శిస్తున్నది. అయితే ప్రజలలో ఉన్న అనుమానాలను వీలున్నంత తొందరగా నివృత్తి చేయాల్సిన బాధ్యత పోలీసు యంత్రాంగంపై ఉన్నది. అసలు దాడి చేసింది ఎవరు అనే విషయం స్పష్టంగా చెప్పడం కొంచెం కష్టమైనా ఎంత వీలున్నంత తొందరగా చెప్పడానికి ప్రయత్నించాలి. దాడికి ప్రేరక శక్తులు ఏవి? ఏమన్నా కులశక్తులా, లేకపోతే పార్టీ రాజకీయ శక్తులా, లేకపోతే ఆకతాయి ముఠాలా, ఏం చేశాయి అని ప్రచారం చేస్తున్న అది ప్రశ్న తలెత్తుతోంది. మాజీ హోంమంత్రి మైసూరారెడ్డి, ఆయన చాలా అనుభవం ఉన్న నాయకుడు. ఆయన ఏదో ఈ ఆకతాయి పనులు చేశారు, బాధితులు ఎవరో చేసి ఉండవచ్చు, ప్రభుత్వ పథకాల వల్ల బాధితులైన వారు చేసి ఉండవచ్చు అని ఈ అంశాన్ని చాలా తేలికగా పక్కకు జరపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అది ఆయన స్థాయికి కానీ ఆయన వయసుకు కానీ తగిన పని కాదు. పోలీసులు ఇంకా విచారణ జరుపుతుండగానే ఇదేదో ఆకతాయిలు చేసిన పని అంటే రాజకీయ ఆయన తెలుగుదేశం కొమ్ము కాస్తున్నాడు, కూటమి కొమ్ము కాస్తున్నాడు అనే విషయం ప్రజలకు తెలుసు. కాకపోతే ఆయన అంతకుముందు కాంగ్రెస్ నాయకుడు కాబట్టి ఆయన ఏమైనా నిజం చెబుతున్నాడేమని కొంతమంది అయినా భ్రమ చెందుతున్న చెందుతారన్న అభిప్రాయంతో ఆయనను ప్రయోగించినట్లున్నది. ఆయనను ఇంటర్వ్యూ చేసిన మీడియా నేపథ్యం చూసినా ఖచ్చితంగా అనేక అనుమానాలు వస్తాయి. అంటే ఇది రాజకీయ ప్రేరేపిత దాడి అనే ముద్ర ప్రజల్లోకి బలంగా వెళ్ళిపోవడం వల్ల దాన్ని డైల్యూట్ చేయటానికి ఇలాంటి ప్రయత్నం జరుగుతున్నదా అని అనుమానం వస్తుంది. అలాగే ఆయన గతంలో రాజశేఖర్ రెడ్డి ఉండగా ఆయన మీద ఎంత ద్వేషాన్ని వెళ్ళగక్కాడో, రాజశేఖర్ రెడ్డి వీళ్ళందరినీ దాటుకుని అధిగమించి ముందుకు దూసుకుపోయాడు. వీళ్ళు ఎక్కడికప్పుడు లైఫ్లో కాంప్రమైజ్ అవుతూ కాంప్రమైజ్ అవుతూ ఆ పార్టీ ఈ పార్టీ, ఆ నాయకుడు ఈ నాయకుడు, ఆ వర్గం ఈ వర్గం అనుకుంటూ వాళ్ళు కూడా రాజకీయంగా కొంత ముందుకు సాగారు. ఆయన లక్ష కోట్లు తినేశాడు, జలయజ్ఞము ధనయజ్ఞము అని ప్రచారం చేయటానికి తెలుగుదేశం పార్టీ మైసూరారెడ్డిని ఉపయోగించుకున్న విషయం తెలిసిందే. తర్వాత మైసూరారెడ్డి నేనంతా అదంతా తప్పుడు లెక్కలు, నమ్మటం నమ్మటానికి వీలు లేని లెక్కలు అని ఆయనే స్వయంగా చెప్పాడు. ఇది ఎంత అంటే మైసూరారెడ్డి మెంటల్ యాటిట్యూడ్ ఎట్లా ఉన్నదో మనం ఆలోచించవచ్చు. అంటే ఒక పద్ధతి ప్రకారం ప్రయత్నం జరుగుతున్నది డైవర్ట్ చేయటానికి ఇష్యూ, అది అలా ఉంచుదాం. దాడికి వాడిన ఆయుధం ఏమిటో ఇప్పటివరకు అది పెల్లెట్ ఉపయోగించే క్యాటర్ క్యాట్ వాల్ట్ అంటాం కదా, ఉండేలు బద్ద ఉండేలు బద్ద ఉండేలు ఏట్ల బారు ఉండేలు బద్ద అని రకరకాల పేర్లతో ఉపయోగిస్తే దాన్ని ఉపయోగించారా లేకపోతే ఎయిర్ గన్ ఉపయోగించారా అన్నది ఇంకా తెలియలేదు. అంటే అంత ఖచ్చితంగా కొట్టగలిగిన నైపుణ్యం ఉన్నవారు ఎవరైనా ప్రొఫెషనల్సా లేకపోతే ఖచ్చితంగా వాళ్ళకు శిక్షణ ఉండి ప్రొఫెషనల్స్ని సెలెక్ట్ చేసి తీసుకువచ్చిన విషయం మనం గుర్తించాలి. ఇదేదో కాకతాళీయ కాకతాళీయంగా ఆకతాయిలు చేసిన ప్రయత్నం అని అను అనుకుంటే దాని అంత పొరపాటు ఉండదు. పోలీసులు కూడా ఈ మైసూరారెడ్డి గారి థియరీని నమ్ముతారని నేను అనుకోను. ఆకతాయిలు అలా <coughs> చేయలేరు, అంత గురి చూసి కొట్టలేరు కూడా. అంటే తుపాకీ ఎందుకు వాడలేదు ప్రొఫెషనల్స్ అయితే అని, తుక తుపాకీ వాడితే దాని పరిణామాలు ఏమిటో అందరికీ తెలుసు. అంటే రంగా హత్య తర్వాత విజయవాడలో ఏం జరిగిందో చాలామందికి ఇంకా గుర్తుంది, కొన్ని సామాజిక వర్గాలకు మరీ బాగా గుర్తుండి ఉంటుంది. అంత అల్లరి జరిగి హింసాకాండ చెలరేగి చాలామంది ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి తుపాకీ ఉపయోగించలేదు. ఆయన బెదిరించాలని, జగన్మోహన్ రెడ్డిని బెదిరించాలని చూశారు. మేము తలుచుకుంటే నేను ఏమైనా చేయగలమన్న ఒక సందేశాన్ని ఇవ్వటానికి చేశారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంటే ఖచ్చితంగా ఆయన గ్రేటర్ రాయలసీమ, గుంటూరు, కృష్ణాలో పర్యటనలో ఉండగా ఇది జరిగింది. అయితే ఆయన ఎలాంటి వాటికి బెదిరిపోయే వ్యక్తి కాదని తెలుసు. కానీ ఆయన ప్రాణము ప్రజలకు చాలా విలువైంది కాబట్టి భద్రతా వైఫల్యాలను ఏమాత్రము క్షమించటానికి వీల్లేదు. అలాగే ఇది భద్రతా వైఫల్యం అని పనిగట్టుకొని ఒక పత్రిక ప్రచారం చేస్తున్నది. ఏపీ సీఎంపై రాయి విసిరిన ఘటనలో భద్రతా వైఫల్యం సుస్పష్టం. దాడి ముందు తర్వాత భద్రతా సిబ్బంది వ్యవహరించిన తీరు లోపభూయిష్టం. అసలు దాడి ఎవరు చేశారు, దాడికి కారకులు ఎవరు, దీని మీద చర్చ పూర్తిగా ఆపేసేసి భద్రతా వైఫల్యం భద్రతా వైఫల్యం అంటే దానిని కూడా నీకు తేల్చాల్సిన అవసరం ఉన్నది. విద్యుత్ సరఫరా నిలిపేసినప్పుడు ఫోకస్ లైట్లు పెట్టకపోవడం ఏమిటి? రాయి తగిలాక వీఐపీ చుట్టూ వలయంగా ఎందుకు ఏర్పడలేదు?
ఘటన జరిగిన ఇరవై నాలుగు గంటలు గడిచిపోయిన పురోగతి ఏది అంటూ ప్రశ్నిస్తున్నది. అంటే పోలీసు నైతిక బలాన్ని దెబ్బతీయటానికి కూడా ప్రయత్నం చేస్తున్నారా అని అనుమానం వస్తుంది. అయితే తుపాకీ ఎందుకు ఉపయోగించలేదనే అంశంపై చర్చించే దాడికి ఎంపిక చేసిన స్థలం అది ఎందుకు టాక్టికల్గా ఎంపిక చేశారా, ముందే ఎంపిక చేశారా? అది ఒక ప్రైవేట్ స్కూలు, ఆ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం ఎవరు, వారి నేపథ్యం ఏమిటనేది పోలీసులు తప్పకుండా స్క్రీనింగ్ చేస్తారు. అలాగే రెండు కిటికీలు తెరిచి ఉంచడం ఏమిటి, ఆ సమయంలో అక్కడ ఏం చేస్తున్నారు, ఎవరైనా ఉండే అవకాశం ఉన్నదా అంటే ఖచ్చితంగా యాజమాన్యపు కుమ్మక్కుతోనా లేకపోతే అక్కడ పనిచేసే సిబ్బంది కుమ్మక్కుతోనా ఈ దాడి జరిగిందా అన్న అనుమానాలు వస్తాయి. అలాగే ఈ అనుమానాలకు నేపథ్యం అంటే ఇలాంటి యాజమాన్యం నేపథ్యాన్ని, రాజకీయ ఇంక్లినేషన్ను మనం పరిశీలిస్తే ఆ విషయం కూడా తెలుస్తుంది. ఇది చాలా విచారణ, ఇది చాలా కీలకమైన అంశం. అది ఆ అంశాన్ని వదిలేసి ఇప్పటి వరకు సమాచారం ఏది రాలేదు. ఆ వివేకానంద స్కూల్ యజమానులు ఎవరు, వారి రాజకీయ విశ్వాసాలు ఏమిటి, ఎనిమిది గంటల పది నిమిషాల సమయంలో ఆ స్కూలులో అన్ని కిటికీలు ఉంటే రెండు కిటికీలు మాత్రమే ఎందుకు తెరిచి ఉన్నాయి, ఆ కిటికీలలోకి ఆ గదుల్లోకి వెళ్ళటానికి ఎవరికి యాక్సెస్ ఉన్నది అనే విషయం కూడా మనం చర్చించాల్సి ఉంటుంది. పోలీసులు తప్పకుండా విచారణ చేస్తారు, దాన్ని నిగ్గు తేలుస్తారు. దాడికి ఎంపిక చేసిన స్థలం, అలాగే దానికి ఏమిటి కారణం అనేది, అంటే టాక్టికల్గా సెలెక్ట్ చేశారా, బస్సు యాత్ర విజయమే కారణమా? బస్సు యాత్ర చాలా విజయవంతంగా నడవటం, ఆఖరి కృష్ణా జిల్లాలో గుంటూరు జిల్లాలో కూడా చాలా విజయవంతంగా నడవటము రాజకీయ ప్రత్యర్థులకు కంటగింపుగా తయారైందన్న విషయం మనకు స్పష్టంగా తెలుసు. కృష్ణా గోదావరి జిల్లాలో స్పందన ఏ స్థాయిలో ఉంటుందని భయపడ్డారు. నిజానికి ఈ సంఘటన జరిగిన తర్వాత స్పందన మరింత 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 ఎక్కువయ్యే అవకాశం ఉంది. పోలీసు యంత్రాంగం సరిగా పనిచేస్తుందా లేదా అన్న అంశాన్ని ఖచ్చితంగా నిగ్గు తేల్చాలి. దీనికోసం ఏ కమిటీలు అవన్నీ వేయకుండా దాన్ని తక్షణము దాన్ని వారం రోజుల్లోనో ఐదు రోజుల్లోనో పది రోజుల్లోనో విచారణ చేసి తప్పకుండా పోలీసులు దాన్ని బయటకు తెస్తారు. అలాగే ఈ పోలీసు యంత్రాంగం అంతా ఇప్పుడు ఎన్నికల సంఘం అధీనంలో ఉన్నదన్న విషయాన్ని కూడా మనం గమనించాలి. ఎన్నికల సంఘానికి ఈ కేసులో పురోగతిని పోలీసులు ఎప్పటికప్పుడు నివేదిస్తున్నారు. అంటే పోలీసుల చొరవను దెబ్బతీసే విధంగా ఎన్నికల సంఘం నిర్ణయాలు ఉండటం వల్ల పోలీసులు ఏమన్నా తటపటాయిస్తున్నారా అన్న విషయాన్ని కూడా ఇక్కడ మనము పరిశీలనలోకి తీసుకోవాలి. విద్యుత్ సరఫరా నిలివే నిలిపివేతలపై నిర్దిష్టమైన నిబంధనలు ఉన్నాయా, లేకపోతే ఎందుకు లేవు? నిర్దిష్టమైన నిబంధనలు ఉంటే ఆ నిర్దిష్టమైన నిబంధనలను అనుసరించారా లేదా అన్న విషయాన్ని కూడా లోతుగా పరిశీలించాల్సి ఉంది. ఆకతాయిలు బాధితుల దాడిగా మాజీ హోంమంత్రి మైసూరారెడ్డి చెప్పడము చాలా బాధ్యతారాహిత్యానికి పరాకాష్ఠగా మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. జగన్ హత్యకు మాఫియాలు, రాజకీయ ప్రత్యర్థులు కుట్ర చేస్తున్నది నిజమేనా అన్న అనుమానాలు మనకు ఈ సందర్భంగా ఖచ్చితంగా నిర్ధారణ అవుతుంది. గతంలో మనం రాయపాటి సాంబశివరావు అవసరం వస్తే నిన్ను లేపేస్తాం జగన్ అని చెప్పాడు. అలాగే రేణుకా చౌదరి లాంటి వారు కూడా బెదిరింపు మాటలు మాట్లాడారు. అలాగే ఇంకా చాలామంది, ఇంకా చోటామోటా నాయకులైతే ఇక లెక్కలేదు. వాళ్ళ నోటికి అదుపు లేదా? మన పోలీసు వ్యవస్థకు కళ్ళు చెవులు లేవా? ఆ రఘురామరాజు అన్నవాడు ఏమేం మాట్లాడాడో నలభై ఐదు సీడీల్లో ఉన్నది, అది వినే ఓపిక సుప్రీంకోర్టుకు లేదా? అంటే డబ్బుండేవాళ్ళు యథేచ్ఛగా ఏదైనా మాట్లాడవచ్చు. విశృంఖలత్వాన్ని ప్రదర్శించడాన్ని పోలీసులు ఎందుకని అదుపు చేయలేకపోతున్నారు? కోర్టులా ఇందుకేమైనా కారణం? కోర్టులా కోర్టులను మేనేజ్ అండ్ మ్యానిపులేట్ చేసే శక్తులా అనే అనుమానాలు సామాన్య ప్రజలు వస్తాయి. ఈ సామాన్య ప్రజల అనుమానాలను మనం ఎవరు తీర్చలేం. ఎందుకంటే వారు ఒక నిర్దిష్టమైన అభిప్రాయానికి వచ్చాక నిజానికి వాళ్ళు వచ్చే అభిప్రాయమే చాలా ఖచ్చితమైన అభిప్రాయం అని మనం భావించవచ్చు. ఎందుకంటే వాళ్ళల్లో కల్మషం ఉండదు, వాళ్ళు మనసులో ఏది ఉంటే పైకి అదే మాట్లాడుతుంటారు. కాబట్టి వారు చెప్పే వ్యాఖ్యానాలు వింటే రాజ్యాంగ వ్యవస్థలు కొంచెం తలదించుకునే పరిస్థితే ఉన్నది. దురదృష్టం అది. చంద్రబాబు, పవన్, రఘురామరాజు హింసకు ప్రేరేపిస్తుంటే ఆపే నిబంధనలు ఏవి లేవా? ఏ వ్యవస్థలు వీటిని ఆపలేవా? ప్రభుత్వాలు ఆపలేవా? కోర్టులు ఆపలేవా? ఎన్నికల సంఘం ఆపలేదా? ఏమిటి ఇది విశృంఖలత్వం అనేది సామాన్య పౌరులకు వస్తున్న ప్రశ్న. అంటే అది వైసీపీ వారికే వస్తున్నదా, అందరికీ వస్తున్నదా అంటే ప్రతి సామాన్య పౌరుడికి వస్తున్న ప్రశ్న. ఈ ప్రశ్నకు ఎవరు సమాధానం చెప్పాలి? రాజ్యాంగ వ్యవస్థల్లో కీలక పదవుల్లో పనిచేసేవారు తప్పకుండా సమాధానం చెప్పాలి. ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒక వ్యక్తి అది అంగళ్ళలో ఏ విధంగా బిహేవ్ చేశాడో మనం చూసాం కదా. అది పోలీసు వాహనాన్ని తగలబెట్టడానికి కారణమైంది మనం చూసాం కదా. అయినప్పటికీ కోర్టులు స్టేలు ఇవ్వటము, అది ఇవ్వటము, ఇది ఇవ్వటము, మొత్తం మీద కేసు ఏమైపోయిందో ప్రజల దృష్టి నుంచి మళ్లించటం. ఇప్పుడు రేపు ఇది కూడా ఇలాగే జరుగుతుందా? జగన్మోహన్ రెడ్డి మీద దాడి, అది హత్యా ప్రయత్నం అని కొంతమంది అనుకుంటే, దాడి అని కొంతమంది అనుకుంటే, ఆకతాయిల పని అని కొంతమంది అనుకుంటే, ఏది ఏదన్నది ప్రజ పోలీసులు తేలుస్తారు. కానీ ఖచ్చితంగా ఇది బాధ్యతారాహిత్యము, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ కానే కాదు. రాజకీయ అధికారం లేకపోతే ఇక ప్రపంచంలో ఏమీ లేదు అన్నట్లు కొన్ని శక్తులు ఎందుకు ప్రయత్నిస్తున్నాయి అంటే రాజకీయం అంత లాభసాటి వ్యాపారంగా మారిపోయిందా?
అనే ప్రశ్న ప్రజల్లో తలెత్తుతుంది. అంగళ్లలో బాబు రెచ్చగొట్టడం అనేది అందరి కళ్ళ ముందు చూసాం కదా. అలాగే చంద్ర చంద్రబాబు నాయుడు ఓటుకు నోటు కేసులో ఏం మాట్లాడాడో చూసాం కదా. I am with you brother అని చెప్పడం కూడా చూసాం కదా. అయినా కానీ వాళ్ళకి ఏం శిక్షలు పడవు. అలాగే కాలం అలాగే గడిచిపోతూ ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు అయిపోయినాయి కేసులు, ఈ కేసులన్నీ నెలలు, వారాలు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతుంటాయి. ఏ విషయము తేలదు. కోర్టుల్లో స్టేలు వచ్చేస్తుంటాయి. ఇది నిజమైన వైఖరేనా? మన వ్యవస్థలు సక్రమంగా పనిచేస్తున్నట్లేనా? రంగా హత్య తర్వాత విజయవాడ కోస్తాలో జరిగిన హింసాకాండ, హత్యాకాండ ఇప్పుడు ఎందుకు జరగలేదంటే జగన్మోహన్ రెడ్డి మీదకి ఏదైనా దాడి జరిగి ఆయన ప్రాణానికి హాని జరిగి ఉంటే అదే జరిగేది, ఖచ్చితంగా అదే జరిగేది. అంటే జ జగన్మోహన్ రెడ్డి వెనుక ఉన్న శక్తులు చేతులు ముడుచుకుని కూర్చునే శక్తులు కాదు, వారు ఆయనని ప్రే ప్రాణప్రదంగా ప్రేమించే శక్తులు. అలా జరిగితే ఏం జరుగుతుందో, జగన్మోహన్ రెడ్డికి ఏమైనా హాని జరిగితే ఏం జరుగుతుందో ఖచ్చితంగా గుర్తుండేవారు చాలా జాగ్రత్తగా ఉండే ఉంటారు. కానీ ఇంకా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉన్నది. మైసూరా సన్నాయి నొక్కులు నొక్కటము, ఆయన ఇంటర్వ్యూ చేసిన సోషల్ మీడియా నేపథ్యాన్ని కొంచెం పరిశీలిస్తే మనకి చాలా అనుమానాలు వస్తాయి. ఈ కేసుని నీరుగార్చటానికి, దృష్టి మళ్లించటానికి, డైవర్ట్ చేయటానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ సందర్భంగా ఈనాడు పత్రిక ఏం రాసిందో కూడా మనం కొద్దిగా చదువుకుందాం. ఏపీ సీఎం జగన్పై విజయవాడలో రాయి విసిరిన ఘటనలో భద్రతా వైఫల్యం స్పష్టంగా కనిపిస్తున్నది. అంటే రాజకీయ నాయకులు రెచ్చగొట్టే ఉపన్యాసాలు రామోజీరావుకు వినిపించవు, కనిపించవు. దాడికి ముందు ఆ తర్వాత భద్రతా సిబ్బంది వ్యవహరించిన తీరు అత్యంత లోపభూయిష్టంగా ఉంది. ప్రజలందరూ రాజకీయ కుట్ర జరిగింది, ప్రత్యర్థి రాజకీయ వర్గాలు ఈ దాడి చేయించాయని నమ్ముతుంటే ఈయన భద్రతా వైఫల్యం గురించి ఫోకస్ ఇస్తున్నాడు. భద్రతా వైఫల్యం ఏమైనా ఉంటే తప్పకుండా నిగ్గు తేల్చాల్సింది. ఫోకస్ ఏది ఫోకస్ ఏది ప్రయారిటీ అంటే రామోజీ ప్రయారిటీ ఇదన్నమాట. వివేకానంద స్కూల్ వైపు నుంచి రాయి వచ్చినట్టు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. మామూలుగా అయితే వివేకానంద స్కూల్ ఎవరిది, వారి పుట్టుపూర్వోత్తరాలు, వారు ఎవరెవరు దాన్ని నిర్వహిస్తున్నారు, ఏ రాజకీయ పార్టీ ప్రభావంలో అది ఉన్నది, ఇవన్నీ కూడా ఈనాడు పత్రికలో వచ్చి ఉండేవి. కానీ ఈసారి మాత్రం రావటం లేదు. ఎందుకనో వివేకానంద స్కూల్ వైపు నుంచే రాయి వచ్చినట్టు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. వీడియోల్లోనూ అలాగే కనిపిస్తోంది. సాధారణంగా సీఎం ప్రయాణించే మార్గంలో ఎత్తైన భవనాలను ముందే గుర్తించి అక్కడ పోలీసులు మోహరిస్తారు. విఐపి వచ్చే ముందుగా ఈ రూట్లో ఒకటికి రెండుసార్లు భద్రతా తనిఖీలు చేస్తారు. రెండంతస్తుల భవనం నుంచి ఉన్న వివేకన్ వివేకానంద స్కూల్ గదుల తలుపులు తెరిచే ఉన్నాయి. ఆ భవనం అంతా ఖాళీగా ఉంది.
అయినా అక్కడ ఎందుకు భద్రతా సిబ్బందిని పెట్టలేదు? ఆ భవనం అంతా ఖాళీగానే ఉందంట. ఆ స్కూలు గదులు తెరిచే ఉన్నాయంట. స్కూలు గదులు గదుల తలుపులు తెరిచి ఉన్నాయా, లేకపోతే ఎవరైనా దానికి యాక్సెస్ సంపాదించారా అన్న విషయాన్ని, అంటే ఈ పత్రికలో వచ్చిన కథనాన్ని కూడా అనుమానించాల్సిన అవసరం ఉంటుంది. భద్రతా తనిఖీల్లో దాన్ని ఎందుకు విస్మరించారు? పర్యటిస్తున్న మార్గంలో ముందస్తుగా డ్రోన్ ఎగరవేసి ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ మూడు వందల అరవై డిగ్రీల కోణంలో చిత్రీకరించి భద్రతాపరమైన లోపాలు ఎక్కడైనా సమస్యలు ఉన్నాయా అనేది క్షుణ్ణంగా గమనిస్తుంటారు. మరి అలాంటిది వివేకానంద స్కూల్ భవనం లోపల నుంచి కానీ భవనం పైనుంచి కానీ ఎవరైనా ఏదైనా విసిరితే ముప్పు ఉండే అవకాశం ఉందని ముందే ఎందుకు గుర్తించలేదు? విఐపి భద్రత పట్ల ఇది నిర్లక్ష్యం కాదా? ఖచ్చితంగా ఈ అంశాలన్నింటినీ పోలీసులు అంటే సబ్సిక్వెంట్గా పెట్టే ప్రెస్ కాన్ఫరెన్స్లో ఈ విషయాలన్నిటిపైన వివరణ ఇవ్వాల్సింది. పత్రికా ప్రతినిధులు కూడా ఈ ప్రశ్నలు అడుగుతారు, ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అది మాత్రం ఖచ్చితం. ఏది ఏమైనా అంటే ఇది ఒక పోలీసు వైఫల్యమా, భద్రతా వైఫల్యం కాకుండా పొలిటికల్ సిస్టమ్ వైఫల్యము, లేకపోతే మన రాజ్యాంగ వ్యవస్థల వైఫల్యం కూడా మనం భావించాలి. అంటే కోర్టుల్లో శిక్షలు పడకపోవడం వల్ల విశృంఖలత్వం అనేది సమాజంలో బాగా పెరిగిపోతున్నది. ఆ విశృంఖలత్వానికి కోర్టు కేసులు అంటే కోట్ల డబ్బులు లాయర్లకు చెల్లించగలిగే వాళ్ళు కేసులు ఎంతకాలమైనా పొడిగించగలరు. ఇప్పుడు ఉదాహరణ స్కిల్ కుంభకోణము, అందులో క్లియర్ కట్గా దొరికిపోయిన వ్యక్తిని ఇంకా కోర్టులు అలాగే అలాగే తెలుసా అంటే వాళ్ళు వాళ్ళ ఫ్రేమ్వర్క్, వాళ్ళ ప్రోటోకాల్స్, వాళ్ళ టైం ఫ్రేమ్ అలా వేరే వేరే ఉంటాయి. ఏదేమైనా మామూలు ప్రజలకు మాత్రం ఇది చాలా విడ్డూరంగాను ఎబ్బెట్టుగా కూడా ఉంది. ఐదు కోట్ల కేసులు పెండింగ్ ఉంటే అంటే దేశంలో దాదాపు ఇరవై ముప్పై కోట్ల మంది ప్రజల జీవితాలు కోర్టులతో ముడిపడి ఉంటే ఈ నేరాలు జరగకుండా ఏముంటాయండి? తప్పకుండా నేరాలు జరుగుతాయి. నేర ప్రవృత్తి ఉండేవాళ్ళు రెచ్చిపోతూనే ఉంటారు.